ఎవరిపైన?
రజిత పైన
ఓహో, రజిత పైన ఆస్తి ఉంది కాబట్టి ఈ పిల్లలు ఉంటే ఆ ఆస్తి పిల్లలకు చెందుతుంది కాబట్టి వీళ్ళని చంపేస్తే ఆ ఆస్తికి ఎవరు అడ్డుండరు అనుకోనా?
శివ ప్రేరేపించుంటాడు సార్. ఇట్లా ఈ విధంగా ప్రేరేపిస్తేనే తను ఈ దుర్మార్గానికి పాల్పడింది.
ఓకే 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 ఆమె ఆమె పైన ఎన్ని ఎన్ని ఎకరాల పొలం ఉంది?
రెండు ఎకరాలన్నర పొలం ఉంది, రెండు ఫ్లాట్లు ఉన్నాయి.
ఆమె పేరు మీదే. ఓకే. ఇప్పుడు ఇప్పుడు మేజర్గా మీరు ఇప్పుడు ఎందుకంటే చాలా మంది జనాలు చూస్తున్నారు, మీరు అంటున్నారు ఏం న్యాయం జరగట్లేదు, చాలా మంది వస్తున్నారు పోతున్నారు, మాకేం న్యాయం లేదు.
అవును సార్, వచ్చిపోతున్నారు కానీ మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు, నిరూపణ కూడా జరగట్లేదు అసలు.
ఏం చెప్దాం అనుకుంటున్నారు ప్రభుత్వానికి? ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ప్రభుత్వానికి చెప్పేది ఒకటే సార్, మాకు న్యాయం కావాలి. న్యాయం జరగకపోతే మాకు పట్టియండి, వాళ్ళని ఇద్దరిని పట్టియండి. మెదక్పల్లి గ్రామం అంటే మళ్ళీ గుర్తుండిపోయేలా చేస్తాం మేము వాళ్ళిద్దరి పట్ల.
ఓకే. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే అమ్మాయి ఉందో వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడికి రావడం జరిగిందా?
ఆ ఐదు రోజుల వరకు ఇక్కడే ఉన్నారు సార్. పిల్లలకు పాలు పోసి వచ్చిన దగ్గర ఇక్కడే ఉన్నారు.
వాళ్ళ మమ్మీ ఇక్కడే ఉన్నారు.
ఆ మమ్మీ డాడీ ఇద్దరు.
వాళ్ళ మమ్మీ ఏం చెప్పడం జరిగింది మీకు?
వాళ్ళ మమ్మీ ఏం చెప్తుంది సార్, నేను ఇట్లా అనుకోలేదు, నేను పెంచుకున్నా కానీ పెంచుకున్న తప్పుకు కూడా నన్ను చూడకుండా ఇది చేసింది అని అన్నారు.
పెంచుకున్నా అంటే ఈ ఎవరైతే ఉన్నారో ఈమెను పెంచుకున్నదా?
ఆమెను పెంచుకుండ్రు, తెచ్చుకొని పెంచుకోరు.
ఓకే ఓకే. ఈమె వచ్చేసి ఒక బంజారా సంబంధించిన అమ్మాయి అని అంటున్నారు, ఎంతవరకు నిజమేది?
ఆ అవును అవును, అది నిజమేనా సార్? వాళ్ళే చెప్పారు, వాళ్ళ అమ్మ నాన్ననే చెప్పారు.
ఓకే. ఒక బంజారా అమ్మాయిని తెచ్చుకొని పెంచుకున్నాము, ఇప్పుడు ఎస్సీ దాంట్లోకి ఇచ్చారు అమ్మాయిని, మ్యారేజ్ చేశారు.
అవును ఆ అవును
ఓకే. అంటే ఇప్పుడు మేజర్గా మీకు వాళ్ళ మమ్మీ ఏదన్నా వెళ్ళేటప్పుడు కావచ్చు, పాలు పోసేటప్పుడు కావచ్చు, మీ శోభ కావచ్చు, అది కావచ్చు, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు, ఇక్కడ ఉన్న పొలిటికల్ లీడర్స్ ఎవరన్నా దీని మీద స్పందించడం జరిగిందా?
స్పందించారు సార్. కానీ వాళ్ళ అమ్మ వెళ్తూ ఒక మాట అని వెళ్ళింది సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత తన పిల్లని తిడుతుంటే ఎందుకు పిల్ల ఆ పిల్లని తిడుతుర్రు అది ఇది అని ఆ ఇష్యూ అయింది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయింది. అయిన తర్వాత పక్కింట్లో పడుకున్నారు. మార్నింగ్ త్రీ ఓ క్లాక్ లేచిరు. లేచి చక్కగా బావ దగ్గరకు వచ్చిర్రు. వచ్చి నాయన మరి ఇల్లుకు ఏడు ట్రిప్పుల ఇటుక కొట్టించిన, ఇరవై సంచుల సిమెంట్ వేయించిన, నా బిడ్డ మీద ఉన్న పుస్తల తాడు నీ దగ్గరనే ఉంది, మరి నావి నాకు నాయన నేను ఎట్లా బతకాలని వచ్చింది వాళ్ళ అమ్మ.
ఎవరు? ఈడికి
ఈయన్నే ఉన్నది, ఈయన్నే అడిగింది మమ్మల్ని. ఐదు రోజులు పాలు పోసి వచ్చిన తర్వాత ఈ మాట అడిగింది మమ్మల్ని.
మీ బావగారిని అడిగింది, ఎక్కడ ఇల్లుకి ఉష్క కొట్టించింది?
అడిగింది మేము ఈ ఇల్లుకి.
ఈ ఇల్లుకి ఆమె కొట్టించింది, నా డబ్బులు నాకు ఇవ్వండి అని.
ఆ అది ఎంతవరకు కరెక్ట్?
ఓకే. అంటే పిల్లలు చచ్చిపోయారనే అది లేదు, ఆ బాధ లేదు.
ఆ బాధ అయిపోయింది. ఈ బా ఈ ఆస్తి కొరకు అడుగుతున్నారు సార్. మరి అది ఎంతవరకు న్యాయం?
మీకేమైనా డౌట్ ఉందా వాళ్ళ అమ్మ చేయి కూడా ఏమన్నా ఉండొచ్చని?
ఇది మాకైతే తెలియదు సార్, తెలియదు.
తెలీదు. ఓకే. అంటే వాళ్ళ వాళ్ళ డాడీ కావచ్చు, అమ్మాయి వాళ్ళ డాడీ కావచ్చు, లేదంటే వాళ్ళ అన్నదమ్ములు ఎవరు ఉన్నారా?
లేదు సార్, ఒక్కతే ఒక్కతే.
ఎవరు లేరు. ఈ ఒక్కతే, ఈ ఒక్కదాన్ని సాదుకున్నారు, సాదుకున్నందుకు మీ ఇంటికి వచ్చింది, దుకాణం పెట్టిపోయింది. మీరు ఇప్పుడు ఆ పిల్లలకు న్యాయం జరగాలంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఆ పిల్లలకు న్యాయం జరగాలి, మా కుటుంబానికి మొత్తానికి న్యాయం జరగాలంటే బహిరంగంగా ఉరి తీయాలి. తను పిల్లలు అనుభవించే వేదన, వాళ్ళు పడిన బాధ ఒక్కసారి కూడా అమ్మ వద్దు అనలేదా? తన తల్లికి ఆ బాధ అనిపించదా? ఒక్కసారైనా గుర్తు తెచ్చుకోండి. కింద పడితేనే ఎంత విల్లాడిపోతామా, పిల్లలు కింద పడితేనే మనము. తన తల్లి ఆ ఇప్పుడు నేను నా పిల్లలు నా ఇంటి దగ్గర వదిలేసిన, ఇప్పటికి త్రీ టైమ్స్ ఫోన్ చేస్తున్నా, నా పిల్లలు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని బయట వాళ్ళకు.
నార్మల్గా ఎటుకైనా పోతేనే కొద్దిసేపు కనిపించకపోతే అల్లల్లా అంటాము.
అట్లాంటిది తన తల్లి తన చేతులతోటి చంపుతుంటే ఆ పిల్లలు ఎంత భయపడి ఉంటారు. కన్న తల్లి ఇట్లా చేసిందని ఎంత మన మనోభావనకు గురవుతారు.
ఎట్లా చంపించి ఎట్లా చంపింది అనుకుంటున్నారు మా మీరు? అంటే కొంతమంది ఏమంటారు అంటే పెరగన్నంలో విషం పెట్టింది అని అంటున్నారు, కొంతమంది చున్నీ కట్టి చంపేసింది అనుకుంటున్నారు.
పెరగన్నంలో లేదంట సార్, టవాల్తో చంపేసిందని అన్నారు.
ముగ్గురు ఓకే చంపేసింది అనుకుంటే ముగ్గురు పిల్లల్ని ఒకేసారి ఎలా చంపేయచ్చు?
ఒకరిని తర్వాత ఒకరిని చంపిందంట.
అంటే పిల్లలు అరవకపోవచ్చునా?
అది నాకే అదే అంటున్నా సార్ నేను, పిల్లలు అరవకపోవచ్చా అడగకపోవచ్చా ఏంది అసలు అని.
మామూలుగా ఏదైనా కొనియమంటేనే పిల్లలు కొద్దిసేపు ఏడిస్తేనే మన మనసు చలించిపోయి మన దగ్గర డబ్బులు లేకపోయినా వేరేటోళ్ళతో కొనిస్తాం.
ఆ కరిగిపోతుంది.
అంటే కన్న తల్లే ఒక నరురూప రాక్షసులాగా కన్న పిల్లల్ని చంపేయడం అనేది
అవును, ఎట్లా పుట్టిరో అట్లా చంపేసింది. ఫస్ట్ పెద్దోడు పుట్టిండు,
అసలు ఇది చాలా ఘోరం ఇది. ఎందుకంటే సమాజంలో ప్రతి మనిషికి ఒకటి ఒకటి ఏదో ఒకటి సమాజానికి యూజ్ అయ్యే కొన్ని ఉండాలని కొంతవరకు ఆలోచిస్తాం. కానీ ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి అసలు, ఏంటి ఇలాంటి వాళ్ళకు ఎలాంటి శిక్ష పడాలి? సార్ మీరు కామెంట్ రూపంలో మీరే చెప్పండి. ఎందుకంటే రేపు పొద్దున ఈ ఈ రోజు ఈ అమ్మాయి, ఎందుకంటే ఇది కొత్తగా ఉంది, పిల్లలను చంపిన వాళ్ళు చాలా రేరు, ఇది చాలా సంచలనంగా ముగ్గురు పిల్లలు ఒకేసారి చంపిన వ్యక్తి నాకు తెలిసి మీరు విని ఈ ఒక్కతే అనుకుంటా నాకు తెలిసి ఉండొచ్చు, మేబీ ఎవరన్నా ఒకరు ఉండొచ్చు.
విన్నదంటే ఈమెనే సార్. నేను
కానీ సరే వెళ్ళాలనుకుంటే పిల్లల్ని వదిలేసి నీ ప్రియుడి కోసం నువ్వు వెళ్ళడంలో తప్పులేదు, తప్పులేదు మీన్స్ వెళ్ళనుంటివి. కానీ పిల్లలని పొట్టన పెట్టుకొని ఆస్తి కోసం కావచ్చు ఇంకోటి కావచ్చు, ఇది మాత్రం అసలు అసలు దీన్ని మరి ఏ విధంగా తీస్తారు, ఏ విధంగా తీసుకుంటారు, మీరు ఎట్లా ఆలోచిస్తున్నారు, మీ బావగారు ఏమంటున్నారు మా ఈ మధ్య మీతో?
మా బావగారు చెప్పేది ఒకటే సార్, తన ఆత్మకు శాంతి కలగాలి, పిల్లలకు ఆత్మకు శాంతి కలగాలంటే తనని చంపేయాల్సిందే.
ఇద్దరిని చంపేయాలా తన ఒకరి?
ఇద్దరు ఇద్దరిని సార్, ఇద్దరిని ఇద్దరు
ఓకే, మీరు తనని అరెస్ట్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి చూడడం జరిగిందా? ఆమెతో ఏమైనా మాట్లాడడం జరిగిందా?
లేదు సార్.
మరి పిల్లలు చనిపోయారు, పిల్లల